ఈరోజు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించినటువంటి రోజు, 11 సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంగా మన స్వరాష్ట్ర పాలన ప్రారంభించుకొని ఇవాళ ఈ జాతీయ జెండాను ఎగరవేసుకొని ఘనంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉత్సవాలను మన జాతి తెలంగాణ సమాజం అంతా ఘనంగా జరుపుకుంటాము. అందులో భాగంగా రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు రావి నారాయణ రెడ్డి కాలనీ మరి వేలాది మంది ప్రజల సమక్షంలో ఘనంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా అధ్యక్షత వహిస్తున్న మన కౌన్సిలర్ పబ్బతి లక్ష్మణ్, నాతో పాటు పాల్గొంటున్న సిపిఐ రాష్ట్ర సమితి సభ్యుడు మిత్రుడు యాదిరెడ్డి, మాజీ కౌన్సిలర్ ఏఐటీసీ నాయకులు నరసింగ్ నాయక్, మరి చక్కటి పాట తెలంగాణ గీతాన్ని చక్కగా వినిపించిన ప్రజానాట్య మండలి కళాకారులు, అదేవిధంగా ప్రజానాట్య మండలి మన జిల్లా ప్రధాన కార్యదర్శి వేణు, మరి ఇందులో పాల్గొంటున్న ప్రజా సంఘాల నాయకులు, మరి వాలంటీర్స్, కమాండర్స్, చాలా విషయాలు యాదిరెడ్డి గారు చెప్పినారు. ఇవాళ ప్రత్యేక తెలంగాణ ఎందుకు వచ్చింది అనేది ఈ సందర్భంగా ఒకసారి మనం గుర్తు చేసుకున్న అవసరం ఉంది. ఆనాడు ఉమ్మడి ప్రత్యేక అంటే రాష్ట్ర సమైక్య ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రం వెనకబడ్డది, ఎడారిగా ఉంది, నీళ్లు సాగునీరు లేదు, తాగునీరు లేదు, అదే ఉద్యోగాలు లేవు, మరి నిధులు కూడా ఉమ్మడి సమైక్య ఆంధ్రప్రదేశ్లో అత్యధిక శాతం మరి ఆంధ్ర ప్రాంతాన్ని తరలించడం వల్ల తెలంగాణ యువతకు, ప్రజలకు, రైతులకు, కార్మికులకు అందరికీ కూడా నష్టం జరుగుతుంది అని మరి ప్రత్యేక రాష్ట్రం ద్వారా అయితేనే ఈ యొక్క తెలంగాణ సమాజానికి న్యాయం జరుగుతుందని ఆనాడు భావించి 69లో పెద్ద ఎత్తున ఉద్యమం జరిగితే దాన్ని పాలకులు అణచివేయడం జరిగింది. తద్వారా మళ్ళీ ఇవాళ ప్రత్యేక రాష్ట్రం కావాలని ఈ రాష్ట్రంలో ఇవాళ కోదండ అన్ని రాజకీయ పార్టీలు, ఒక సిపిఎం తప్ప, ఇవాళ కోదండరాం ఈ యొక్క జేఏసీ చైర్మన్గా ఒక తెలంగాణ ఉన్నటువంటి మరి ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా, కాకతీయ యూనివర్సిటీ వేదికగా వేలాది మంది విద్యార్థులు ఇవాళ రోడ్ల మీదకి వచ్చి ఈ రాష్ట్ర సాధనలో భాగస్వామ్యం అయినారు, త్యాగాలు చేసినారు. 1200 మంది విద్యార్థులు అమరులైనారు, జైళ్ళకు పోయినారు. మరి వాళ్ళ త్యాగాల ఫలితమే ఇవాళ శ్రీకాంతాచారి మొదటి అమర వీరుడుగా ఇవాళ చరిత్రకెక్కినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. పక్కనే ఉన్న ఎల్బీ నగర్ చౌరస్తాలో బీఆర్ఎస్ నాయకులు ఈనాడు ఉన్న హరీష్ రావు కీలకమైన బీఆర్ఎస్ ఉన్నాడు నాయకుడు ఇవాళ అగ్గిపుల్ల అగ్గిపెట్టెను దూయించి రెచ్చగొట్టి ఇవాళ మేము తెలంగాణ కోసం నేనే కాల్చుకుంటా అని యాక్షన్ చేసి గ్యాస్ నూనె, కిరోసిన్, పెట్రోల్ డబ్బా పట్టుకున్నాడు. కానీ ఆ పెట్రోల్ పోసుకోలేదు, అగ్గిపుల్ల గీసుకోలేదు. ఇవాళ దాన్ని ఇవాళ శ్రీకాంత్ చారి ఇవాళ భావోద్రేకానికి గురై తను ఆత్మార్పణ తెలంగాణ రాష్ట్రం కోసం చేసుకున్న విషయం ఈ సందర్భంగా మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. అతనికి ఇందులో మరణించిన 1200 మంది విద్యార్థులకు ఒకసారి మనం అందరం కూడా జోహార్లు అర్పిద్దామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ బీఆర్ఎస్ నాయకులు కొంతమంది అంటా ఉన్నారు, తెలంగాణ రాష్ట్ర జాతిపిత ఎవరు? కేసీఆర్ అని చెప్తున్నారు. వాళ్ళు వాళ్ళ డబ్బా వాళ్ళు కొట్టుకుంటా ఉన్నారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాడు ఇవాళ నువ్వేమన్నావు, ఇది పోరాటాల బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ పోరాటానికి తెలంగాణ తేవడం వరకే మరి కొట్లాడినటువంటి పార్టీ. దీన్ని కాంగ్రెస్ పార్టీలో సోనియా గాంధీ గారు వాళ్ళ పార్లమెంటులో ఆనాడు యూపీఏ ప్రభుత్వం మరి ఆమె చైర్మన్గా యూపీఏ పర్సన్గా మరి ఆమె ఇచ్చినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రం. కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ వచ్చిన తర్వాత ఈ బీఆర్ఎస్ టీఆర్ఎస్ను విలీనం చేస్తానని వాగ్దానం చేసి కుటుంబ సభ్యులతో సహా సోనియా గాంధీకి నమస్కారం పాదాభివందనం చేసినటువంటి కేసీఆర్ మరి ఈ రాష్ట్రానికి మరి వాళ్ళ వచ్చిన తర్వాత నువ్వు చేసినటువంటి ఘన చరిత్ర ఏముంది? వాళ్ళ స్వాతంత్ర్యం వచ్చింది, మహాత్మా గాంధీని జాతిపిత అంటాం, దేనికంటాం? ఆయన స్వాతంత్ర్యం వచ్చినాక ఆనాడు కాంగ్రెస్ అనేది.